హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు బాస్మతి రైస్తో దమ్ బిర్యానీ చేస్తున్నాను. egg dum biryani చేస్తున్నా చూడండి. 1 కేజీ బియ్యానికి ఒక 5 కోడిగుడ్లు వేసుకొని ఉడకబెట్టుకుంటున్నా. అవి బాగా శుభ్రంగా 4-5 సార్లు కడగండి. కడిగి బాగా లైట్గా కడగండి, బాగా పిసకూడదు, అవి మెత్తబడిపోతాయి, నడాలు ఇరిగిపోతాయి. లైట్గా అటు ఇటు అని ఒక 5 సార్లు నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోండి. వాటికి కావాల్సిన అల్లం వెల్లుల్లిపాయ, టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, 4 పచ్చిమిరకాయలు, 4 ఉల్లిపాయలు వేసుకొని అల్లం వెల్లుల్లిపాయ మిక్సీలో వేసుకుందాం. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసుకొని సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకుందాం. టమాటాలు కూడా సన్నగా తరిగి అక్కడ పక్కన పెట్టుకుందాం. గుడ్లు కూడా ఉడికిపోయినాయి. అటు పెంకులు తీసేసేసి గుడ్లు ఇలా చాకుతో ఇలా చేసుకోండి, ఎందుకంటే ఉప్పు కారం పట్టాలి వాటికి. నూనెలో కాసేపు వేపుతాను చూడండి. గుడ్డు ఉడికిన తర్వాత అలా ఒక అరగిన్నె మూత, ఒక అరగిన్నె నూనె పోసుకొని పక్కన బౌల్ పెట్టుకొని ఎసరు పోసుకోండి రైస్ ఉడకటానికి. ఎసరు పోసుకొని అందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి. సుమారు ఒక స్పూన్ వేసుకోండి, స్పూను స్పూనున్నర వేసుకోండి. ఎందుకంటే రైస్లో బిర్యానీ బియ్యానికి ఉప్పు పట్టిద్ది. చెక్క లవంగాయి బిర్యానీ ఆకు వేసుకొని ఆ నీళ్ళు బాగా వేడెక్కాలి. అవి బాగా మసిలిన తర్వాత మనం అప్పుడు ఏం చేద్దామంటే బియ్యం వేసుకోవాలి. ఇవి నానబెట్టాలి, కాసేపు నానాలి. అలా నానిన తర్వాత మూత పెట్టుకుందాం. నానిన తర్వాత అవి వేసేసుకోవాలి ఆ బియ్యం అందులో. ఇప్పుడు బౌల్ పెట్టుకొని ఒక అరగిన్నె మూత నూనె పోసుకొని మనం ఈ గుడ్లు ఘాట్లు పెట్టుకున్నాక అవి వేసేసుకుందాం. నూనెలో అలా వేసి అందుకే దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసేసుకోండి. వాటికి ఉప్పు కారం పట్టాలి.
ఒక అర స్పూను పసుపు, ఓ 2 స్పూన్లు కారం వేసుకోండి. స్పూను, స్పూనున్నర కారం వేసుకోండి. ఎందుకంటే గుడ్లకి కారం పట్టాలి. స్పూన్ వేసుకోండి. తర్వాత కూరలో వేస్తాం కాబట్టి ఒక స్పూను, స్పూనున్నర వేసుకోండి. కారం బాగా పట్టాలి గుడ్లకి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని కలిపేసి పక్కన పెట్టుకోండి. మూత పెట్టుకొని కాసేపు వదిలేద్దాం అట్లా. అవి సిమ్లో పెట్టి మనం వేపుతూ ఉండాలి. కాసేపు కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే ఉప్పు బాగా మన లోపల గుడ్డుకు కూడా పడుతుంది. గుడ్డుకు ఉప్పు పట్టి రుచిగా ఉంటుంది మనం తినేటప్పుడు. చిటికెడు చాలులేండి. అలా వేసుకొని గుడ్డుకి మళ్ళీ తిప్పేసి లైట్గా తిప్పండి. గట్టిగా తిప్పితే అవి చెదిర చెదిరైపోతాయి. అలా గంటతో అట్లా లైట్గా అనేసేసి మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. అవి బాగా వేగిన తర్వాత ఇవంతా సిమ్లోనే వేగాలి, హైలో పెట్టమాకండి. ఇలా ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూద్దాం. ఈ నీళ్ళు కాయినాయో లేదో చూసుకుంటూ ఉండాలి. ఓ పక్కన అటు చూడాలి, ఇటు చూసుకొని చేసుకుంటూ ఉండాలి దమ్ బిర్యానీకి. ఇప్పుడు అలా అటువైపు ఇటువైపు బాగా అలా ఏగినాయి కదా, తీసి పక్కన పెట్టేసుకుందాం. అలా ఏగితే చాలు. తర్వాత బిర్యానీకి బౌల్ పెట్టుకొని గిన్నె మనం 2 గిన్నెల నూనె పోసుకుందాం. 2 గిన్నెలన్నర వేసుకోండి బిర్యానీకి కదా. ఇప్పుడు మనం అందులో కొద్దిగా దాల్చిన చెక్క, లవంగాయి, బిర్యానీ ఆకు వేసుకుందాం. నూనె కాస్త వేడి పడాలి. వెచ్చబడిన తర్వాత అప్పుడు బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాయలు వేసేసుకొని అవి బాగా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. అవి అలా ఏగుతూనే ఉంటాయి. అవి లైట్గా వేగిన తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అవి కూడా కోసేసుకొని రెండు ఏగుతూ ఉంటాయి. దాల్చిన చెక్క ఎక్కువ ఏగ అవసరంలా, ఎందుకంటే అవి ఊరికే నూనెలో కొద్దిగా సెగ చూపిస్తే చాలు, లేదంటే మాడిపోతాయి. అలా లైట్గా వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. పచ్చిమిరపకాయలు అలా చీల్చుకొని వేసుకోండి.
ఇవి రెండు అలా వేగుతూ ఉంటే కొద్దిగా పసుపు ఉప్పు వేస్తే తొందరగా వేగిపోద్ది ఉల్లిపాయ అనేది. ఇప్పుడు అలా ఒక అర స్పూను పసుపు వేసుకుందాం. ఉల్లిపాయ తొందరగా వేగటానికి ఉల్లిపాయలో కొద్దిగా పసుపు ఉప్పు వేసుకుంటే అవి తొందరగా వేగుతాయి. అలా పసుపు వేసేసి కాసేపు తిప్పినట్టు. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. అలా తిప్పేసేసి కాసేపు మూత పెడదాం. అవి మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మన సిమ్లో కొద్దిగా లో స్పీడ్లో పెట్టుకోండి, కొద్దిగా మగ్గుతూ ఉంటాయి. మూత పెట్టుకుందాం. ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. అవి అలా ఏగుతూ ఉంటాయి. టమాటాలు కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఆ రెండు బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత మూత పెట్టుకుందాం. మూత పెడితే తొందరగా మనకు మగ్గుద్ది. 5 నిమిషాలు మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత ఈ నీళ్ళు కొద్దిగా కాగిని మనం ఈ నీళ్ళల్లో రైస్ వేసేసుకుందాం. నానబెట్టిన రైస్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడకనీయకూడదు. మనం ఉడికే అన్నం కొద్దిగా లైట్గా ఉడికిన తర్వాత తీసేసి ఆ నీళ్ళు వార్చేసేసి మనం రైస్ అందులో వేసుకుందాం. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, చూపిస్తాను నేను దమ్ బిర్యానీ ఎలా చేస్తాను. ఈ వాటర్ అంతా తీసేసుకొని బియ్యం మట్టికి అందులో వేద్దాం. ఉడికిన తర్వాత అన్నం కొద్దిగా ఉడికితే చాలు, బాగా మెత్తగా ఉడకవసరంలా. ఎట్టా ఉడికిందో చూపిస్తాను మీకు. ఇలా అలా ఉడుకుతూ ఉంటుంది. మనం ఆ స్టవ్ మీద అలా ఉడకనిద్దాం. రైస్ అలా ఉడుకుతూ ఉంటుంది. మనం పక్కన అది కూర అవి చూసుకుంటూ ఉండాలి. అదే ఉడికిద్ది. తిప్పేసి అలా పెట్టుకొని మనం ఈలోపు కూరలో ఏమేమి వేయాలో చూద్దాం.
చూసారా, అవి అలా టమాటా ఉల్లిపాయ రెండు మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం దీంట్లో పక్కన పెట్టాం కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అది వేసేసుకోవాలి. ఇలా మగ్గితే చాలు. వేసేసి అలా తిప్పాలి. ఆ పచ్చివాసన పోయేదాకా దాన్ని ఆపాలి. మనకి ఆ పచ్చివాసన పోయి నూనె అంతా మనకి పైకి తేలిద్ది. అప్పుడు ఆ పచ్చివాసన పోయిందని అర్థం, బాగా వేగిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, అలా పచ్చివాసన పోయేదాకా అలా తిప్పుతాం. ఒక 5 నిమిషాలు తిప్పేస్తే మనకు పచ్చివాసన పోయి మంచి గుమాయించి వాసన వస్తుంది. చూసారా, అలా నూనె తేలుతుంది. ఇందులో రైస్ ఉడుకుతూ ఉంది. మనం ఇప్పుడు అందులో మన మసాలా కూడా ఉంది కదా, పొడి మసాలా, అది కూడా వేసేసుకుందాం. అవన్నీ పచ్చివాసన అంతా పోయిన తర్వాత మంచి వాసన వస్తుంది మనకి. మసాలా ఒక స్పూనున్నర వేసుకోండి. నేను ఇంట్లో చేసిన రెడీ చేసిన మసాలా, కారం కూడా వేసుకోండి. ఉప్పు కూడా సుమారు చూసి వేసుకొని అప్పుడు మసాలా వేసుకోండి. అది అలా తిప్పాలి. అది కూడా అడుగంటకోకుండా అలా తిప్పుకుంటూ ఉండాలి. గరం మసాలా స్పూనున్నర వేసుకోండి. వేసుకుంటే మంచిది, మనకు బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది గరం మసాలా. అది కూడా వేసుకొని మళ్ళీ తిప్పి అన్నీ పచ్చి వాసన అంతా పోయి మనకి నూనె అనేది పైకి తేలిద్ది. అప్పుడు మనం గుడ్లు వేసుకుందాం. చూసారా, అలా వేసిన తర్వాత గుడ్లు కూడా వేసేసుకొని నిదానంగా తిప్పుకోవాలి. నూనె అనేది సైడ్లో మీరు చూసారా, నూనె అనేది పైకి తేలుతుంది. అలా ఉండగా మనం కొద్దిగా ఆ గిన్నె కడిగిన వాటర్ ఉంటే ఆ వాటర్ వేసేసుకోండి. అందులో ఉప్పు చూసేసుకోండి. గుడ్లకి ఆల్రెడీ కొద్దిగా వేసాం కాబట్టి చూసేసుకోవాలి.
ఇప్పుడు మనం అందులో ఆ గిన్నె కడిగిన కొద్దిగా వాటర్ పోసేసుకొని అది కూడా కాస్త తిప్పాలి. దగ్గర పెరుగుంటే ఓ 2-3 స్పూన్లు వేసుకోండి. తాజా పెరుగు, ఫ్రెష్ పెరుగు ఉంటే వేసేసుకోండి. ఫ్రెష్ పెరుగు వేసుకుంటే మనకి చాలా రుచిగా ఉంటుంది. 3-4 వేసుకోండి. అలా వేసుకొని అది కూడా తిప్పి అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం రైస్ చూసుకోవాలి. రైస్ అనేది ఉడికిందో లేదో చూసుకొని రైస్ అనేది ఉడికిందో లేదో చూసుకోవాలి. అది అలా పక్కన పెట్టేసి మనం మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు. అన్నం ఉడుకుతూ ఉంది, లైట్గా ఉడికింది. ఇంకొక 5 నిమిషాలు ఉడికితే అన్నం రైస్ అంతా, ఆ రైస్ అంతా తీసి ఇందులో వేసేసుకుందాం. చూసారా, పొడి పొడిలాడుతా రైస్ ఎలా వచ్చిందో అలా రావాలి రైస్. కొద్దిగా పొద్దున మీదే మనం ఉడకంగానే తీసేసేయండి. బాగా ఉడకవసరం ఈ రైస్, ఎందుకంటే మగ్గిపోద్ది కాబట్టి. మనకి ఇందులో ఎసర్లు ఉన్నాయి కాబట్టి, ఇందులో కొద్దిగా వాటర్ వస్తుంది కాబట్టి కర్రీలో ఆ వాటర్తోనే మగ్గిపోద్ది మనకి. ఇప్పుడు ఆ రైస్ అంతా అలా పొడి పొడిలాడుతూ పై పైన వేసేసుకోవాలి. అలా రైస్ వేసిన తర్వాత పైన కొత్తిమీర అనేది అదిమి పెట్టండి. నేను గిన్నె రైసు చిన్నదవటం మూలాన కొద్దిగా అలా చేశాను, పై పైన అలా పెట్టాను. మీరు పెద్ద గిన్నె తీసుకోండి, నాకు చిన్న గిన్నె అయిపోయింది రైస్కి. మీరు పెద్ద గిన్నె తీసుకొని వండుకోండి. మళ్ళీ ఒక స్పూనున్నర గరం మసాలా వేసుకోండి. ఒక అరగిన్నె మూత నూనె పోసుకోండి. చుట్టూతా నూనె ఉంటే నూనె, నెయ్యి ఉంటే నెయ్యి. నూనె ఎక్కువ పోసుకో, ఒక గిన్నె పోయండి. నేను వేసే కొలతను బట్టి ఒక గిన్నె పోసుకుంటే సరిపోద్ది. అలా పోసిన తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోండి. కొద్దిగా వాటర్ పోసి దాని మీద మనం ఏదైనా బరువు కింద పెనం పెట్టుకొని స్టవ్ మీద దాని ఇప్పుడు మనం రైస్ మీద ఓ గిన్నె కానీ బిందె కానీ బరువు పెట్టుకోండి. ఆ బిందె బరువు పెట్టుకుంటే మనకి అది మగ్గుతూ ఉంటుంది, ఆవిరి అనేది బయటికి రాదు. కింద పెనం మీద సెగ అవుతూ మనకు అన్నం రెడీ అయిపోద్ది. చూసారా ఫ్రెండ్స్, ఇంతే. ఇలా చేసుకుంటే దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో, చిన్న గిన్నె అవటం మూలాన మనం తిప్పుకోవడానికి కుదరదు కాబట్టి వేరే ఒక బేషన్లో వేసుకొని చిన్న బేషన్లో ఆ రైస్ అంతా కలుపుకోవాలి. అడుగు నుంచి తీసి కలుపుకుంటూ ఉండాలి. చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. పెద్ద గిన్నె అయితే మనం గంటితో కింద నుంచి పైకి లాక్కోవచ్చు. ఈ గిన్నె చిన్నది అవటం మూలాన రైస్ అంతా మళ్ళీ వేరే గిన్నెలో వేసుకొని మనం కలుపుకోవాల్సి వస్తుంది. మీరు పెద్ద గిన్నె ఉంటే పెద్ద గిన్నెలో పెట్టుకొని చేసుకోండి. ఈ దమ్ బిర్యానీ అనేది ఎలా చేస్తున్నానో చూసి మీరు నేర్చుకోండి. గుడ్లు ఉంటాయి కాబట్టి చూసి జాగ్రత్తగా, మనం అడుగున గుడ్లు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా సింపుల్గా చేస్తున్నాను చూడండి. నేను ఎక్కువ కష్టపడే అవసరం లేదు దీనికోసం. దాంట్లో అడుగున గుడ్లు ఉంటాయిగా, అవి నిదానంగా చూసి అది నిదానంగా పై పైన లాగుతా తీయాలి. గబుక్కున అడుగున గంటి పెట్టేస్తే ఆ గుడ్డు అనేది మనకి విడిలిపోతాయి, చల్లా చెదిరిగా ముక్కలు ముక్కలు అయిపోతాయి. లైట్గా అట్టా పెట్టి లాగుతా తీయండి. ఇప్పుడు ఆ అన్నం రైసు అడుగు రైస్ అంతా కలిపేసుకోవాలి. ఈ రైస్లో కలుపుకొని ఎగ్స్కి ఏం అవ్వకోకుండా వాటికి జాగ్రత్తగా తీసుకోవాలి. చూసారా, కొద్దిగా మనకు గంటి తగిలినా అవి విడిలిపోతాయి. అలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ఎగ్గులు తీసి పక్కన పెట్టుకొని అలా అన్నంలో రైస్లో కలుపుకుంటామే. చూసారా ఫ్రెండ్స్ ఎలా చేశానో? మీరు కూడా ఈ విజక్క వంట ఎలా ఉందో, దమ్ బిర్యానీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. సరే ఉంటా ఫ్రెండ్స్.